Pawan kalyan ప్రకటించిన కొత్త సినిమా ఆగిపోయిందంటూ కొన్ని రోజులుగా టాలీవుడ్లో చాలానే వార్తలు వస్తున్నాయి. దర్శకత్వ బాధ్యతల నుంచి S J Surhya ని తప్పించి Dolly కి అప్పగించడం తెలిసిందే. స్క్రిప్ట్ విషయంలో Dolly సంతృప్తిగా లేకపోవడంతో అసలు ఈ ప్రాజెక్ట్నే పక్కన పెట్టేసిన పవన్ త్రివిక్రమ్తో సినిమాను మొదలుపెట్టనున్నాడనే రూమర్స్ వినిపించాయి. దీనిపై నిర్మాత శరత్ మరార్ నుంచి క్లారిటీ వచ్చేసింది. Pawan kalyan Dolly కాంబినేషన్లో రూపొందుతున్న చిత్రానికి అన్నీ సిద్ధమయ్యాయి. స్క్రిప్ట్ కూడా పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది. త్వరలో ఫస్ట్ షెడ్యూల్కి వెళ్ళబోతున్నాం అంటూ చెప్పేశాడు శరత్ మరార్. పవన్కి సన్నిహితుడైన ఈ నిర్మాత ఇచ్చిన క్లారిటీతో పవన్ మొదలుపెట్టిన ప్రాజెక్టు ఆగిపోవటం లేదనే విషయం అర్థమవుతుంది. ఈ నెలాఖరులో తొలి షెడ్యూల్ని స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. హీరోయిన్తో పాటు మరికొందరు డేట్స్ ఫైనల్ చేసుకుని షూటింగ్ ప్లాన్ చేసుకోనున్నారట. పవర్ స్టార్ కొత్త సినిమాలో శృతి హాసన్ని హీరోయిన్గా ఫైనల్ చేసిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఈమెతో అగ్రిమెంట్ సహా పూర్తయిపోగా మ్యూజిక్ డైరెక్టర్ Anup Rubens 2 Songs ను కూడా కంపోజ్ చేసి దర్శకుడికి వినిపించాడట. తెర వెనుక అన్ని పనులు ఇంత స్పీడ్గా జరుగుతుంటే అసలు ప్రాజెక్ట్ ఆగిపోయిందనే రూమర్స్ ఎలా వస్తాయో కదా.
రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు ఏ సినిమా మొదలెడతాడో, ఎప్పుడు రిలీజ్ చేస్తాడో ఎవరికీ అర్థం కాదు. సొసైటీలో ఏదైనా అంశం హాట్ టాపిక్ అయితే వర్మలో ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది. వెంటనే ఆ ఇష్యూ మీద సినిమా మొదలు పెట్టేస్తాడు. ఇందులో కొన్ని అనుకున్న ప్రకారమే సినిమాలుగా తయారవుతాయి, కొన్ని మాత్రం అర్థాంతరంగా ఆగిపోతాయి. వర్మ ఇలా పెండింగ్ లో పెట్టిన సినిమాలు చాలానే ఉన్నాయి. ఆ మధ్య భారీ హైప్ మధ్య వర్మ మొదలుపెట్టిన వంగవీటి సినిమా పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు జనాలకు అర్థం కాకుండా తయారైంది. ఒకప్పటి విజయవాడ రాజకీయాల నేపథ్యంలో ఈ సినిమా ప్రకటించగానే విపరీతమైన హైప్ నెలకొంది.